విశ్వధాత్రి ప్రభువునకు జేకొట్టుము, ఆనందనాదము చేయుచు ఆయనకు కీర్తనలు పాడుము. 98వ కీర్తన 4వ వచనము. యేసుక్రీస్తు దైవత్వము గురించి, పరలోక రాజ్యము గురించి బోధించినప్పుడు ఆయన ఉపయోగించిన ఉదాహరణలన్నీ కూడా మన చుట్టూ ఉండేవి చాలా స్వల్పమైనటువంటి విషయాలు. ఆకాశంలో పక్షులు, నాటబడిన విత్తనము, లిల్లీ పుష్పాలు, లేదా దేవాలయంలో 2 నాణేలు వేసినటువంటి ఒక విధవరాలు. ఇలాంటి విషయాల నుండి కూడా జీవిత సత్యాలని నేర్చుకోగలిగేంత సూక్ష్మ దృష్టి, చిన్న విషయాలను కూడా గమనించగలిగి దాని నుండి నేర్చుకోగలిగే దృష్టి ఉన్న వాళ్ళకి మాత్రమే అది సాధ్యపడుతుంది. జీవితంలో నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఎలాంటి పరిస్థితుల నుండైనా, ఎలాంటి వ్యక్తుల నుండైనా చెడులో కూడా మంచిని వెతికేంత సానుకూల దృక్పథం, పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది వాళ్ళకి. యేసుక్రీస్తు శిష్యులకు బోధించినప్పుడు చెడ్డవాళ్ళ నుండి కూడా మంచి నేర్చుకోవచ్చని చెప్పిన సందర్భాలున్నాయి. ఉదాహరణకి మత్తయి సువార్త 23వ అధ్యాయం 3వ వచనంలో, పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు మోషే ధర్మాసనమున కూర్చుండువారు, కాబట్టి వారి క్రియలను బట్టి కాక వారి ఉపదేశములను అనుసరించుడు అని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. పరిసయ్యుల నుండి, ధర్మశాస్త్ర బోధకుల నుండి కూడా నేర్చుకునే విషయాలు ఉంటాయా? వాళ్ళను సాధారణంగా విమర్శించే యేసుక్రీస్తు వాళ్ళ జీవిత విధానానికి, వాళ్ళ ఆధ్యాత్మికత ఎప్పుడు కూడా కపట వేషధారుల్లాగా 10 మంది కనిపించేలాగా ఎదుటి వాళ్ళని తీర్పు చెబుతూ ఉండే వాళ్ళల్లో కూడా మంచిని వెతుకుతూ దాని నుండి నేర్చుకోమని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. వాళ్ళ క్రియలు, వాళ్ళ బోధలు రెండూ కూడా ఒకలా ఉండవు. వాటి రెండింటికి మధ్య వ్యత్యాసం ఉంటుంది. కానీ వాళ్ళ ఉపదేశములను మీరు అనుసరించండి అని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. పాటించని వాళ్ళను కూడా వాళ్ళ ఉపదేశాలు చూసి మీరు నేర్చుకోవచ్చు అని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. అలానే మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనంలో సర్పము వలె యుక్తులై ఉండుడు అని. యూదులకు సర్పం అనేది పాపానికి, జిత్తుల మారితనానికి గుర్తు. కానీ సర్పాన్ని చూపించి దానిలాగా మీరు యుక్తులుగా ఉండవచ్చు అని శిష్యులకు చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. ఆ కోవకు చెందినటువంటి ఒక సువిశేషమే ఈనాటి సువిశేషం. అర్థం చేసుకోవడానికి, అన్వయించడానికి ఒకంత క్లిష్టతరమైనటువంటి ఒక ఉపమానం. ఎందుకు అంటే తగినంత సమాచారం కానీ, వివరాలు కానీ మనకు అందులో లేకపోవటం, అవినీతిపరుడైనటువంటి గృహ నిర్వాహకుడిని యేసుక్రీస్తు మెచ్చుకోవటం అది అందుకు కారణం.
ఇంగ్లీష్లో ఈ ఉపమానం పేరు the dishonest servant అని ఉంటుంది. అవినీతిపరుడైనటువంటి గృహ నిర్వాహకుడు. తెలుగులో ముందు చూపు కలిగిన గృహ నిర్వాహకుడు అని మనం చూస్తాం. తెలుగులో ఉన్న శీర్షిక హెడ్డింగ్ అనేది ఇంకా అర్థవంతమైంది. ఎందుకంటే యేసుక్రీస్తు తనలో మెచ్చుకున్నది అవినీతిని కాదు, తన యొక్క ముందు చూపును అని మనకి ఒకలాంటి సూచనను ఇచ్చేటటువంటి శీర్షిక అది. యజమానుడు తన ఉద్యోగాన్ని నుండి తనను తొలగించబోతూ ఉన్నారని తెలుసుకున్నటువంటి గృహ నిర్వాహకుడు స్పందించిన విధానం మనకి వేరొక ఉపమానాన్ని గుర్తు చేస్తుంది. ధనాన్ని వృధా చేయటం, మనస్సాక్షితో మాట్లాడటం, ఒక నిర్ణయాన్ని తీసుకోవటం, తీసుకున్న నిర్ణయాన్ని పాటించటం, చివరికి అది సానుకూలంగా అభినందించేటువంటి ఒక స్పందనని అది తీసుకురావడం. ఇవన్నీ కూడా తప్పిపోయిన కుమారుడు ఉపమానంలో కూడా మనకు కనిపిస్తాయి. ఆ చిన్న కుమారుడు డబ్బు వృధా చేస్తాడు. తప్పు తెలుసుకుని తన మనస్సాక్షితో తను మాట్లాడతాడు. ఏం చేయాలో ఒక నిర్ణయం తీసుకుంటాడు. తీసుకున్న నిర్ణయాన్ని వెళ్ళి ఆచరిస్తాడు. చివరికి అది తనకు మంచి చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి తప్పిపోయిన కుమారుడు ఉపమానంలో కూడా మనకు కనిపిస్తాయి. దీనికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఇంకో ఉపమానం గుర్తొస్తుంది. ఇదే లూకా సువార్త 12వ అధ్యాయం 16 నుండి 20 వచనాలు మనం చదివితే అక్కడ లోబి అనే ఒక ఉపమానం మనం చూస్తాం. ఆ లోబి కూడా అలానే చేస్తాడు. డబ్బు సంపాదిస్తాడు. మనస్సాక్షితో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. నా ప్రాణమా త్రినుము త్రాగుము సుఖింపుము అని చెప్తాడు. నిర్ణయం తీసుకుని పెద్ద పెద్ద గిడ్డంగులు కట్టించుకోవాలనుకుంటాడు. కానీ అతన్నేమో మూర్ఖుడా అని దేవుడు తనతో మాట్లాడితే, ఈరోజు ఉపమానంలో యుక్తిగా వర్తించినందుకు తనను మెచ్చుకుంటారు. ఏంటి ఈ రెండు ఉపమానాలకి మధ్య తేడా ఏంటి అంటే, ఒకటి ముందు చూపు, రెండు ధనాన్ని సరిగా వినియోగించుకోవటం తెలియటం. మొదటిది ముందు చూపు. ఆ ధనవంతుడైనటువంటి లోబి భవిష్యత్తును గురించినటువంటి ఆలోచన లేకుండా, ఈ రాత్రే ప్రాణం పోతే ఏమవుతుందన్న ఆలోచన లేకుండా, రేపటిని గురించి ఆలోచన చేయకుండా ఉన్నాడు కాబట్టి అతను మూర్ఖుడు. కానీ ఈ గృహ నిర్వాహకుడు ముందు చూపు కలిగి ఉన్నాడు. తను తప్పు చేసినా ఒప్పు చేసినా రేపు గురించి నా పరిస్థితి ఏంటి అని తన గురించి తాను ఆలోచించుకుంటూ దానికి తగినట్టుగా తను నిర్ణయం తీసుకోగలిగాడు. ఈ ముందు చూపు. రెండవది ధనాన్ని సరిగా వినియోగించటం తెలియటం.
ఈ గృహ నిర్వాహకుడు తను ఉద్యోగం నుంచి తీసివేయబడినప్పుడు మిత్రులను సంపాదించుకుంటాడు. తను ఉపయోగించినటువంటి ఆ ధనం తనదా లేదా యజమానిదా అన్న విషయంలో మనకు స్పష్టత లేదు. కానీ ఆ ధనాన్ని తనకి స్నేహితులను సంపాదించుకోవడానికి తను ఉపయోగించుకున్నాడు. అదే లోభి నాకు నా ప్రాణమా, నాకు నాది అని అనుకుంటాడు. అందుకని అతను మూర్ఖుడు, ఇతను యుక్తిపరుడు. ఈనాటి సువిశేషంలో నుండి మనం నేర్చుకోదగినటువంటి విషయం, చెడ్డవాళ్ళలో కూడా ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏదైనా ఉంటే దాన్ని మనం నేర్చుకోగలిగేటువంటి తత్వం మనలో ఉండాలి. ఉదాహరణకి సెల్ ఫోన్ కానీ, టీవీ కానీ, యూట్యూబ్ కానీ, ఇంటర్నెట్ కానీ, ఇవన్నీ కూడా పాపం చేయడానికి ప్రోత్సహించే విషయాలుగా అందరూ పేర్కొంటూ ఉంటారు. కానీ వాటిని కూడా సువార్త ప్రకటన కోసం, ప్రార్థన చేసుకోవడానికి, లేదంటే బైబిల్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఉపయోగించే వాళ్ళు కూడా ఉన్నారు. దానికి క్రీస్తు యొక్క దృష్టి, క్రీస్తు యొక్క సానుకూల దృక్పథం మనలో ఉండాలి. రెండవది, ముందు చూపు కలిగి రేపటిని గురించి ఈరోజే మనల్ని మనం సిద్ధపాటు చేసుకునేటువంటి తత్వం మనలో ఉండాలి. ఈ కృపలను దేవుడు మనకు ప్రసాదించాలని ఈనాడు ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.